ఆయనే అంత చేసుకో. గురు పరంపర తత్వరూపంగా ఉండేటువంటి దత్తాత్రేయుడితో ఈ గణపతి నన్ను ఇట్లా ఆడిస్తున్నాడు.
అవధూత దత్తపీఠం మూలస్థానంలో స్వర్ణమయ దత్తమూర్తి ఉన్నారు. వారికున్న విశిష్టత.
అది విశేషమైనటువంటిది. ఒక యోగి ఒకప్పుడు ఆ మూర్తిని, నా పేరు శ్రీపాద వల్లభుడు అని చెప్పటం ఆయన జరగటం, ఈ మూర్తిని నువ్వే పెట్టుకో అని చెప్పటం, అది మీ పెద్దలంతా దీన్ని పూజ చేసేవారని చెప్పటం జరిగింది. అది ఎంత మాత్రానికి దీన్ని నేను కనిపెట్టలేదు, ఇంతవరకు నేను కనిపెట్టలేదు. ఎట్లా వచ్చింది, ఏమిటిది, ఎందుకు, నువ్వెవరు అనేది కూడా నేను చేయలేదు. దత్తాత్రేయుడే వచ్చాడు ఇక్కడికి, తానే నడుచుకొని వచ్చేసాడు. నడిచి రావటం అనేది దేవుడికి ఉంది కదా, అట్లా వచ్చాడు, నన్ను ఉద్ధరించటానికి వచ్చారు అని శ్రీపాద వల్లభుడే అర్చన చేసినటువంటి ఆ మూడు నాలుగు వందల సంవత్సరాల యొక్క ఉండినటువంటి ఒక మూర్తి నాకు ప్రాప్తించింది. దాన్ని ఆ స్వర్ణమయంతో ఉంది కాబట్టి అది బయట సెక్యూరిటీ కోసం అక్కర్లేదు అని లోపలే పెట్టుకోవటం జరిగింది. దాన్ని వచ్చిన వాళ్ళంతా కూడా స్వామిని దర్శించిస్తూ ఉంటారు. అది అట్లా వచ్చినటువంటి మూర్తి.